మా జోగి గోర్ఖాన్ని ఈ రోజున పోలీసులు అరెస్ట్ చేసాం, మనందరం చూసాం. అయితే కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇక కోర్టు వారి మీద, జడ్జి గారి మీద ఆధారపడి ఉంటుందండి. అయితే ఈలోపు వైసీపీలో చాలామంది తొట్టారం బ్యాచ్ ఉంటుంది కదా, ఈ తొట్టారం బ్యాచ్ ఆల్రెడీ ప్రచారం మొదలుపెట్టేసింది. ఏంటంట, కాశీబొగ్గలో జరిగిన తొక్కిసలాటని డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ని అరెస్ట్ చేశారండి. కాశీబుగ్గ కేసుని డైవర్ట్ చేయడానికి జోగిని అరెస్ట్ చేశారా, లేదా జోగి రమేష్ అరెస్ట్ని డైవర్ట్ చేయడం కోసం కాశీబుగ్గ ఘటనని వీళ్ళు ప్రచారం చేస్తున్నారా? కాశీబుగ్గ ఘటనలో వాళ్ళు ఎంతమంది వస్తారని తెలియక పోలీసులకు కానీ లేకపోతే అక్కడ అధికారులకు కానీ ఇన్ఫార్మ్ చేయలేదట. వాళ్ళు తక్కువ మంది అనుకున్నప్పుడు ఎక్కువ మంది వచ్చేసారు, తొక్కిసలాట జరిగింది. దీనిలో పోలీసులకి ఏం సంబంధం, వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పి ఆ నిర్వాహకులు చెప్తున్నారు. ఇక పోలీసులకే సంబంధం లేదని వాళ్ళే చెప్తూ ఉంటే దీంట్లో గవర్నమెంట్కి ఏంటి సంబంధం? అక్కడ దురదృష్టకర సంఘటనలు జరుగుతూ ఉంటాయి, దాన్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం అసలు గవర్నమెంట్కి ఏంటి? దాన్ని డైవర్ట్ చేయడానికి గవర్నమెంట్ ట్రై చేయట్లేదండి. ఇప్పుడు ఈ గోర్ఖా అన్న ఈ కల్తీ లిక్కర్ కేసులో దొరికిపోయాడు కదా, ఈయన్ని డైవర్ట్ చేయడానికి దానికి లింక్ పెడుతున్నారు. ఏమో వీళ్ళు తెలివితేటలు అసలు మామూలుగా ఉండవు. కల్తీ లిక్కర్ గురించి ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం పలానా చోట కల్తీ చేస్తున్నారు లిక్కర్లు అని చెప్పి తెలుసుకుని అర్జెంటుగా పట్టుకుని బొక్కలేయండిరా, ఏ పార్టీ వాడన్నా పర్లేదని Chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు అక్కడ కల్తీ లిక్కర్కి సంబంధించిన గోడౌన్ మీద దాడి చేసి వాళ్ళందరినీ బొక్కలేస్తే ఈ వైసీపీ వాళ్ళు వెంటనే మొదలుపెట్టారు, ఇది తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారని ఒకటికి పది, పదికి వంద, వందకి వెయ్యి ప్రచారాలు మొదలుపెట్టారండి. వీళ్ళు ఎప్పుడూ అదే చేస్తారు. నేను స్టార్టింగ్ నేను చెప్తున్నాను, నేను ఒక ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. పిల్లల్ని ఎత్తుకుపోయి ఒక యాభై మంది పిల్లల్ని ఎత్తుకుపోయి ఆర్గాన్స్ అమ్ముకుని చంపేసిన ఓ నలుగురు దొంగల్ని ఆ గ్రామ ప్రజలందరూ తరుముకుంటూ వెళ్తే వాళ్ళు ఒక ఒక గదిలోకి దూరి తాళం పెట్టుకున్నారట. తాళం పెట్టుకుంటే వాళ్ళని ఎలా బయట తీసుకురావాలో తెలియక పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు పెట్రోల్ వేసి తగలబెట్టొద్దాం కదా అని ఆ తలుపు గది నుంచి పెట్రోల్ వేస్తే ఆ పెట్రోల్ ఆ దొంగల దగ్గరికి చేరుకుంటుంది. చేరుకునే క్రమంలో పాపం మళ్ళీ తల్లిదండ్రులు పోతే పోన్లేగా ఏదో మనం క్షమిందామా, ఎందుకంటే ఎవడన్నా ఒకటే కదా, పోలీసులకు అప్పగిందాం అని కాస్త ఆలోచించిన ఆలోచిస్తూ మాట్లాడుకుంటున్నారట. ఈ లోపల అవతల నుంచి ఆ దొంగ నాగొడుకులు ఆ వస్తున్న పెట్రోల్ మీద తీసి అగ్గులు వేశారట. ఆ పెట్రోల్ వెనక్కి మండుకుంటూ వచ్చి మొత్తం తల్లిదండ్రులు అందరూ చచ్చిపోయారు. సేమ్ వైసీపీలో అలాంటి క్రిమినల్ వాళ్ళు ఉన్నారు. తప్పు చేసిన వాళ్ళని మనం శిక్షించకపోతే వాళ్ళు అదే తప్పును మన మీదకేసి మనల్ని తగలబెట్టేస్తారు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ విషయంలో ఏం జరిగింది? ఆయన చనిపోయిన వెంటనే అవినాష్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు, మరో రెడ్డి గారు వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టేసి Chandrababu naidu గారి మీద తోస్తారు. ఎందుకు? ఆ రోజు ఇక ఈ హత్యకు కారణం మీరేరా బాబు, అసలు ఇంత ఇంత దారుణం జరిగితే దీన్ని గుండుపోవడం ఎందుకు పెట్టి ఎందుకు మీరు ప్రచారం చేశారు, మీ సాక్షి మీడియాలో ఎందుకు చెప్పారు, ఎందుకు తీసుకెళ్ళి కప్పెడదామని ట్రై చేశారు, పలానా కొడగలరు జైలు కంటే అప్పుడే అయిపోయిన కేసు.
ఎప్పుడైతే అది ఆలోచించారో అప్పుడున్న chandrababu naidu గారి గవర్నమెంట్ తిరిగి chandrababu naidu గారి మీద తోస్తారు. ఒకటికి పది, పదికి వంద ప్రచారాలు, నారాసుర రక్త చరిత్ర. మళ్ళీ ఆ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కోసం మాట్లాడకుండా గ్యాగ్ ఆర్డర్ తెచ్చారు. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరో ఆ మర్డర్ గురించి మాట్లాడకూడదు, కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఆ మర్డర్ని టీడీ TDP మీద వేస్తారు, chandrababu naidu గారి మీద వేస్తారు. అయ్యి బాబు, అసలు వాళ్ళు తెలివితేటలు మామూలుగా ఉండవండి. కల్తీ లిక్కర్ విషయంలో కూడా దొరికిన వెంటనే మొదలుపెట్టారు. వందల వేల మంది ఆ పేటీఎం కార్యకర్తలు వచ్చేసి కల్తీ లిక్కర్ అంటే ఇక TDP TDP చేసింది, chandrababu naidu గారే దగ్గరుండి కాయతున్నారు అన్నారు. ఇప్పుడు ఏమైంది, అద్దేపల్లి జనార్దన్ రెడ్డి అన్న జనార్దన్ రావు అన్న అతన్ని అరెస్ట్ చేశారు ఈ కల్తీ లిక్కర్ కేసులో. ఇతనే ముఖ్యమైనవాడండి. ఈ JogiRamesh ఆల్రెడీ ఇబ్రహీంపట్నంలో కొంచెం ఓవర్ యాక్షన్ కూడా చేశాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, వీళ్ళకి మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది, వీళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళు అయి ఉంటారు అనుకున్నాను నేను. అద్దేపల్లి జనార్దన్ రావుని అరెస్ట్ చేసి ఏట్రా బాబు కథ ఏంటంటే మొత్తం JogiRamesh అండి, మేము రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మేము మా కో ఇది వైసీపీ గవర్నమెంట్లో చాలా హ్యాపీగా చేసుకున్నాం ఈ వ్యాపారాన్ని. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా అని ఆపేసాం, ఎందుకు వచ్చింది దొరికిపోతామేమో అని. అప్పుడు జోగి వచ్చి అబ్బాయి చేయండి రా బాబు, మీ వెనకాల నేను ఉన్నాను, నేను చూసుకుంటా, ఒకవేళ దొరికిపోతే కూటమి మీద నెట్టేద్దాం, నేను చూసుకుంటానని చెప్పి అతను మాట్లాడాడండి. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నాకు మూడు కోట్లు ఇస్తానన్నాడు. నన్ను ఎక్కడ ఏదైతే సౌత్ ఆఫ్రికాలో కూడా వ్యాపారం చేసుకోమన్నాడు. మా మధ్య ఇదిగో ట్రాన్సాక్షన్ జరిగి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ సీసీ ఫోటో వెళ్ళిన మొత్తం ఆధారాలు అని చెప్పేశారు. ఆధారాలన్నీ పట్టుకుని వేళ సిట్టోలు పట్టుకెళ్ళి మా గోర్ఖాన్ని బొక్కలు అయితే ఏట్రా ఓవర్ యాక్షన్ మళ్ళీ. అలా బుద్ధి జ్ఞానం ఉందా మీకు? అతను ఏమన్నా రామకృష్ణ పరమహంస లేదా మహాత్మా గాంధీయా? JogiRamesh అంటే ఎలాంటి క్యారెక్టర్ అవుతుంది? ఒకసారి అతని అతను ఎలాంటి వాడు చూపిస్తాను రండి, జస్ట్ మచ్చు తునక. అంటే అతని వ్యక్తిత్వం ఎలాంటిదో చూపిస్తున్నాను నేను.
కుక్క, పిచ్చి కుక్క. ఇంకొకడు ఉన్నాడు పిచ్చి కుక్క, పిచ్చి కుక్క. ఎవడాడు? పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా పవన్ కళ్యాణ్, పెళ్ళాల్ని మార్చడం కాదు నువ్వు, పెళ్ళాల్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలను మార్చావురా బాబు నువ్వు, ఎన్ని పార్టీలు మార్చావు? పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు. మార్చడం అనేది, తార్చడం అనేది ఈ పవన్.
ఎంత ఎదవన్నారు ఎదవ ఎవడన్నా ఉన్నాడంటే ఈ వైసీ వైసీపీ పార్టీలో టాప్ టెన్లో ఖచ్చితంగా ఉంటాడు. అంత దారుణమైన మాటలు మాట్లాడేవాడు. మామూలు ఇప్పుడు నేను అంది ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా మాట్లాడేవాడిని. ఈరోజు అతని వాళ్ళ దగ్గర అధికారం లేదు, నేను ఎవరిని ఏమి అంటలేదు, ఎవరిని పర్సనల్గా నేను ఆ హేళన చేయట్లేదు, వాళ్ళని సెటైర్ చేయట్లేదు, ఏమి చేయట్లే. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం, వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతా ఉంటారు. కానీ ఏంటండి నీ మాటలు ఏంటి ఏంటి అతని వ్యక్తిత్వం ఏంటి? ఇతను అమాయకుడా? వైసీపీ ప్రచారం చెప్తున్నానండి.
Chandrababu Naidu ఈ రోజు తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. నిజంగా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, Chandrababu నాయుడిని అరెస్ట్ చేయటం శుభ పరిణామం అని చెప్తాం. ఇన్ని వందల కోట్లు వేల కోట్లు దోచుకున్న Chandrababu naidu ఈ రోజుకి పాపం పడింది. తప్పనిసరిగా Chandrababu naidu బోను ఎక్కబోతా ఉన్నాడు. Chandrababu naidu బొక్కలోకి కూడా వెళ్ళబోతా ఉన్నాడు. Chandrababu naidu నిజ స్వరూపం, అతని అవినీతి మొత్తం కూడా ఈ రోజున బయటకు వచ్చిన పరిస్థితులు మనం చూసాం. Chandrababu ని అరెస్ట్ చేయటం, కోర్టులో పెట్టడం, ఈ రోజున పద్నాలుగు రోజుల పాటు
Chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక్క ఆధారం లేదు, ఒక్క ఒక్క వాంగ్మూలం లేదు. ఆ కేసులో ఉన్న వాళ్ళు ఎవరిగో మేము Chandrababu నాయుడుకి డబ్బులు ఇచ్చామని చెప్పింది ఒక్కట్లేదు. అయినా కూడా ఆయన అరెస్ట్ అవ్వటం, ఆయన బొక్కలోకి వెళ్ళిపోవడం, ఆయన ఇది చేయడం, ఆయన ఎలాంటి మాటలు మాట్లాడాడు చూడండి. తప్పు చేయని వాళ్ళని తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయడం కరెక్ట్ అట. తప్పు చేశాడని చెప్పి ఆ జనార్దన్ రావు అతను అతని దగ్గర ఉన్న ఆధారాలన్నీ చూపించాక ఇతను అరెస్ట్ చేయడం తప్ప, అదే రాజకీయ కక్ష. ఇంకా ఇప్పుడు వాళ్ళ భార్య గారు వచ్చారు, ఆవిడ వీడియో నేను చూపించదలుచుకోలేదు. మహిళ భర్తను అరెస్ట్ చేసినప్పుడు ఆవిడకి ఆ బాధ ఉంటుంది. అయితే ఆవిడ మాట్లాడే మాటలు ఏంటండి, Chandrababu naidu గారు ఇంటి మీదకి వెళ్ళాడు కాబట్టి ఆయన మీద అప్పటి నుంచి పగ పెంచుకున్నాడు Chandrababu naidu గారు. మేము బీసీ నాయకులం కాబట్టి మేము ప్రమాణాలు చేస్తాం, మేము ఇంకోటి చేస్తామని ఆవిడ బాధ లేదు, ఆవిడ చెప్తుంది అనుకుందాం. ఏంటమ్మా బీసీ నాయకుడు బీసీల కోసం ఏం చేశాడు? ఈ JogiRamesh అనే వ్యక్తి బీసీల కోసం ఏం చేశాడు? గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇతను ఇతను చేసిన పని చూపిస్తాను రండి. Chandrababu naidu గారి ఇంటి మీద గట అడగడానికి వెళ్ళాడట ఇతను. ఇప్పుడు వేళ వాళ్ళ భార్య గారు మా వదినమ్మ అంటుంది, ఏంటండి Chandrababu naidu గారు ఇలా జరిగింది ఏంటండి అని అడగటానికి వెళ్ళారు నా భర్త అంటుంది. అడగటానికి ఇన్ని కార్లు వేసుకుని వందల మంది జనాన్ని తీసుకుని YSRCP జెండాలు పట్టుకుని బూతులు తిడుతూ ఇంటి మీదకి వెళ్తారండి. అది అడగటానికా? ఇంతగా గొడవ ఏంటో తెలుసా? మీరు ఒకవేళ మర్చిపోతే గుర్తు చేస్తున్నాను. అయ్యన్న పాత్రుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన ఎలాగా కొంచెం ఆయనకు కోపం వస్తే కోపం మాడతారు కాబట్టి దురుసుగా రెండు మూడు వదిలాడు పరుష పదజాలం వదిలితే అది ఎవరెవరికి సమస్య? అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారు. అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి ఒకవేళ ఏంటి ఇలాగా ఇలాగా మాట్లాడారు ఏంటంటే అని అడగటానికో నిరసన తెలియజేయడానికో వెళ్ళారంటే అర్థం ఉంది. వీడేం చేశాడండి? అసలు ఈ జోగి గోర్ఖా గారికి అందులో సంబంధమే లేదు. వీడేమో అప్పటికి ఒక మినిస్టర్ కాదు, ఆ YSRCP పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాదు, మరో పదవి కాదు, ఏం కాదు, జస్ట్ ఒక ఎమ్మెల్యే అతను.
ఏం చేయాలి వీడు? ఓ ప్రెస్ మీట్ పెట్టొచ్చు, ఆయన మాటలు ఖండించవచ్చు, లేకపోతే ఆయన మాట్లాడినట్టు ఈడు మాట్లాడొచ్చు. ఎందుకంటే ఈ నోరు చాలా దరిద్రమైన నోరు. కానీ ఆ రోజు ఈడు ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం కోసం వంద కార్లు వేసుకుని Chandrababu naidu గారి ఇంటి మీదకి వెళ్ళాడు. ఎందుకట? Chandrababu naidu గారట ఆయన అయ్యన్న పాత్రుడు గారితో చెప్పి క్షమాపణ చెప్పించమని అడగటానికి వెళ్ళాడట. అంటే అసలు ఏమైనా లింక్ ఉందా ఇది? ఏమన్నా ఇది సమంజసంగా ఉందా అసలు ఈ చెప్పే వాదన? అలా వెళ్ళి మాట్లాడాలనుకున్నవాడు ఎలా వెళ్తాడు, గొడవకి వెళ్ళేవాడు ఎలా వెళ్తాడు? మాట్లాడాలనుకున్నవాడు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తాడో, గొడవకి వెళ్ళినాడు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తాడు చూడండి.
Chandrababu naidu రా దమ్ముంటే పిరికి పందలాగా లోపల కూర్చొని కదా నారా Chandrababu naidu.
ఏం తప్పు చేశారని Chandrababu naidu గారు వేళ? ఆయన ఏమన్నా ఎవరినైనా తిట్టాడా, లేకపోతే ఎవరినన్నా కొట్టించాడా, లేదా ఎక్కడన్నా ఏ పార్టీ ఆఫీస్ మీద అన్నా దాడి చేయించాడా? ఏం చేశాడు ఆయన? ఆయన ఏమీ చేయలేదు, ఆయనకి ఏమీ తెలీదు. అలాంటి ఒక గొడవ, సంబంధం లేని ఒక గొడవను తీసుకొచ్చి పిరికి పందులా దాక్కుంటావా అని నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన ఒక గొప్ప నాయకుడిని, దేశమే గర్వించే ఒక నాయకుడి ఇంటి మీదకి వెళ్ళి ఏంటి లేకి మాటలేంటి? ఏంటి ఇతనా ఇతను బీసీ నాయకుడా? లేకపోతే అసలు ఈ నాయకుడు అని చెప్పుకోవడానికి సరిపోతాడా ఇతను?
పిరికి పంద. ఏ నీ అమ్మ ఏంట్రా నా కొడక?
నీ అమ్మ ఏంట్రా నా కొడకాని మొదలెట్టాడు. అది ఆడి బతుకు, అది ఆడి భాష, అది ఆడి జీవితం. బండబూతులు కూడా తిడుతున్నాడు. ఏంట్రా నీ అమ్మనే అని మొదలెట్టాడు ఆడి నాయకుడు. ఇప్పుడు బీసీ నాయకుడు అని మొత్తం ఈ ఇప్పుడు వీడు చేసే చండాలు అంతా బీసీలందరికీ ఆపాదిస్తున్నాడు. ఓ బీసీ నాయకుడిని ఇలా చేస్తారా అని ఇలాంటి వాడిని చెప్పడం ద్వారా బీసీలందరికీ చెడ్డ పేరు కదండి అది. ఒక ఉదాహరణ చెప్పనా, ఎవడో ఒకటి పిక్ పాకెట్ కొట్టాడు. పిక్ పాకెట్ కొడితే వాడిని పట్టుకున్నారు మహిళలు అందరూ, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ పట్టుకున్నారు. పట్టుకుని వాడికి డాష్ వచ్చేసి పోలీసులకు అప్పు చెప్తే వాడికి ఏదో కులం ఎలాగ ఉంటుంది. ఆ కులం వాళ్ళు వచ్చి మా కులం వాడిని ఎలాగంటారా మీరు అన్నారనుకో, అక్కడ కులం మీద ప్రేమ చూపించినట్ట, లేకపోతే మా కులం వాళ్ళందరూ పిక్ పాకెట్లు అని చెప్పు చెప్పుకున్నట్టు అండి. ఈవేళ అనిల్ యాదవ్ అనేవాడు ఏదో మాట్లాడాడట, మా బీసీ మా బీసీ. ఏంటండి ఇందులో కులం ఏంటి?
అతను క్యారెక్టర్ రీత్యా పరమనీచుడు. ఇప్పుడు ఈ కల్తీ లిక్కర్ విషయంలో ఒకటి గవర్నమెంట్ బ్యాట్ చేయాలని, రెండోది ప్రజా ఆరోగ్యాన్ని దెబ్బతీయాలని. ఇప్పుడు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చే లిక్కర్ అంతా కూడా జెన్యున్ బ్రాండ్స్ ఇస్తున్నారు. దాంట్లో ఈ కల్తీ లిక్కర్ పెట్టి ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా చచ్చిపోతే అది కూటమి ప్రభుత్వం మీద వేసేయాలని, అంటే హత్యా ప్రయత్నం, కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని, తప్పుడు సాక్ష్యాలు పుట్టించాలనే ఆ ప్రయత్నం, ఇవన్నీ కుట్ర కాదా? క్రిమినల్ కాన్స్పిరసీ కాదా? అద్దెపల్లి జనార్దన్ రావు అన్న వ్యక్తితో అతను ఇతనికి ఏంటి సంబంధం ఏంటి? దీనివల్ల chandrababu naidu గారి మీద కేసు వేయాలని, లోకేష్ గారు ఇది అంత చేస్తున్నారు, chandrababu naidu గారు ఇది అంత చేస్తున్నారని ఈ వీళ్ళందరూ ఈ ప్రచారం తీవ్రతరం చేసినప్పుడే డౌట్ వచ్చింది, ఖచ్చితంగా అది ఏళ్ళే చేసి ఉంటారు, అందుకే ఇంతలా భుజాలు తడవేసుకుంటున్నారు. ఆధారాలతో పెట్టారు. ఇప్పుడు అంటున్నాడట మా జోగి గోర్ఖన్న, నేను కనకదుర్గమ్మ టెంపుల్లో నేను ప్రమాణం చేశానని. అదే ప్రమాణం చేసి కోర్టులో కూడా చెప్పు, భగవద్గీత ప్రమాణం చేస్తారు కదా, ప్రమాణం చేసి నువ్వు చెప్పు, నీ మాటని వాళ్ళు జడ్జి గారు నమ్మరు అనుకో, నిన్ను నిర్దోషిగా కేసు కొట్టి వదిలేస్తారు. ప్రమాణాలేంటి? చేసి ఆ తప్పలన్నీ చేసేసి మళ్ళీ కుటుంబాన్ని అడ్డు పెట్టుకోవడం, మళ్ళీ దేవుళ్ళని అడ్డు పెట్టుకోవడం, అది ఇతని వ్యవహారం అదండి. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఇది బీసీ అనే కులం కోణం. ఇప్పుడు పేర్ని నాని అతను ఏదో గోడౌన్లో నాలుగు కోట్ల రూపాయల పేదల రేషన్ బియ్యం దొబ్బేశాడు. ఆ మాట ఒకవేళ గవర్నమెంట్ అడిగిందంటే ఆ కాపు నాయకుడి మీద ఇచ్చేస్తారా అంటే కాపుల మీద కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుంది? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు, chandrababu naidu గారు కాపుల మీద కోపమనేమో మళ్ళీ అలా ప్రచారం చేస్తారు. ఇలాంటి వాడు తప్పు చేసిన వాడిని పట్టుకుంటే అబ్బాయి బీసీల మీద దారుణాలు చేసేస్తుంది కూటమి ప్రభుత్వం, బీసీల పట్ల. ఓడి అమ్మ ఏట్రా ఈ కుల రాజకీయం? ఆల్రెడీ గతంలో దెబ్బతిని ఉన్నారు కదా మీరు, గత నాలుగు సంవత్సరాలు ఇలాంటివి ఎన్నో చేశారు కదా, అయినా కానీ మిమ్మల్ని పదకొండులో కూర్చోబెట్టారు కదా ప్రజలు. మళ్ళీ అదే స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు రా బాబు. ఇంకా ఇంకా కింద పోతారా ఉండి, మీరు నాశనం అయిపోతానంటే ఎవడు మాత్రం వద్దంటాడు. పైగా అది రాష్ట్రానికి కూడా మంచిదే అయ్యా. అదండి పరిస్థితి. టాపిక్ డైవర్ట్ చేయడానికి చేశారు ఇది అంటున్నారు. టాపిక్ అసలు కాశీబుగ్గ సంఘటనకి అక్కడ ఉన్న పోలీస్కే సంబంధం లేదని ఆ నిర్వాహకులు చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా వచ్చి ఏమంటే మేము పోలీసుల్ని రమ్మన్నాం, పోలీసులు వచ్చారు కానీ సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు, లేకపోతే తక్కువ మందే వచ్చారు, లేకపోతే బారికేట్లు పెట్టలేదు, మరోటి చేయలేదు మరోటి చేయలేదు, మేము ఇగో ఓ పాతిక వేల మంది వస్తారని చెప్పినా పోలీసులు పట్టించుకోలేదు అంటే అప్పుడు అది పోలీసులు తప్పుగా, లేకపోతే ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదు అన్నట్టు ఒకవేళ ఏమైనా విమర్శించే అవకాశంలో ఉంటుంది. వాళ్ళకే తెలియదట అంతమంది వస్తారని. మేము ఎవరికి ఇన్ఫామ్ చేయలేదండి, మేము ఎవరికి చెప్పే చెప్పలేదు. సడన్గా రెండు వేల మంది అనుకుంటే పాతిక వేల మంది వస్తారు, మేము కన్ను కన్ను తెరిచి ఏదో కన్ను మూసి తెరిచేలోపు జరిగిపోయింది, దీంట్లో పోలీసులకి ఏం సంబంధం అండి అని వాళ్ళు చెప్తున్నారు క్లియర్గా.
టాపిక్ డైవర్ట్ చేయటానికి. ఆ సంఘటన జరిగిన వెంటనే నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళారు, క్షతగాత్రులను పరామర్శించారు. ఇక్కడ ఏ ఎవరికి ఏ ప్రాణానికి ఏ హాని జరిగినా ఇంత తక్షణం స్పందిస్తున్న గవర్నమెంట్ మీద ఇలాంటి తప్పుడు ప్రచారం చేసే తప్పుడు ఏదో ఏమన్నారండి? అది మాడుతుంటే రాజేష్ మహాసేన భజన చేస్తున్నాడు, లేకపోతే పదవి కోసం ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అని మళ్ళీ నా మీద విపరీతమైన దాడి. ఇలాంటివన్నీ ఎప్పుడో చూశాను నేను.